Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. లూకా సువార్త 24 అధ్యాయము 15వ వచనము. మనం నడిచే దారి కొన్నిసార్లు మనల్ని పచ్చిక గల చోట్లకు, శాంతికరమైన జలముల యొద్దకు నడిపించవచ్చు. మరికొన్నిసార్లు గాఢాంధకారపు లోయల్లోకి, ప్రమాదకరమైన కొండ చర్యల్లోకి నడిపించవచ్చు. అయితే చివరికి అది మనల్ని మన నిత్య గృహానికే చేరుస్తుంది. మన యాత్రాకాలంలో మన మనసుల్లో ప్రశ్నలు, అనుమానాలు తలెత్తడం అనవసరం. ఎందుకంటే ఆయన తానే మనతో కూడా నడుస్తున్నాడు కనుక. మనకెదురయ్యే ప్రతి పరిస్థితిలోనూ ఆయన మనతో ఉన్నాడు కనుక. ఇది వాస్తవం. ఎండిన ఎడారుల్లో సాగుతోందా నీ పయనం? మండుటెండ పరుగులో అలసిపోయావా నువ్వు? నిత్యం ఎండమావులే ఎదురవుతున్నాయా నీకు? నిరంతర వైఫల్యాలు వెక్కిరిస్తున్నాయా నిన్ను? భయం, అనుమానం నిన్ను వెంటాడుతున్నాయా? ప్రకాశమానమైన ఆయన ముఖారవిందాన్ని చూడు. విశ్వసించు నిన్నావరించిన ప్రభుని ప్రేమ జ్వాలల్ని. అనుసరించు మౌనంగా ఆయన అడుగుజాడల్ని. నీ మార్గంలో దూరాన నీకేం కనిపించదు. అక్కడ ఏమేమి ఎదురవుతాయో కూడా నీకు తెలియదు. ఏ రోజుకారోజు ప్రార్థించడమే నీవు చేయాల్సింది. క్షణక్షణం బలం పొందుతూ నడవడమే నీ పని. చేరుకుంటావు ఒక దినాన పర్వత శిఖరానికి. పులకరించిపోతావు నీ నిత్య గృహాన్ని వీక్షించి. స్తుతులు చెల్లిస్తావు ఒక్కసారి గతం వైపు చూసి. ప్రవేశిస్తావు ఆనందంతో నిత్య ద్వారాలలోకి. నువ్వు ఒక సున్నితమైన వంతెన మీద నడుస్తున్నావు. నిన్ను ఈరోజుటి నీ బరువును మాత్రమే మోసేందుకు శక్తి ఉంది దానికి. నువ్వు రేపటి బరువును కూడా నీ నెత్తిన పెట్టుకుని దాని మీద నడిస్తే అది కుప్పకూలిపోతుంది. సంవత్సర ప్రారంభంలో నీ రాజు 365 ఉత్తరాలు నీ చేతిలో పెడతాడు. ఆ ఉత్తరాల్ని నువ్వేం చేయాలో తెలుసా? ఒక్కో రోజు ఒక్కో ఉత్తరాన్ని మాత్రమే తెరవాలి. నిన్నటి ఉత్తరాన్ని నువ్వు ఈ పాటికే తెరిచి ఉంటావు. నీ రాజుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లిస్తూ దానిని ప్రక్కన పెట్టు. నిన్నటి సిలువ మోయడం అయిపోయింది. దాన్ని మళ్ళీ ఈరోజు మోయాల్సిన అవసరం లేదు. రేపటి ఉత్తరం నీ బల్లపై ఉంది. దాన్ని ఈరోజు తెరవద్దు, రేపు తెరుద్దు గాని ఈరోజు దాన్ని అలానే ఉండని. రేపటి దినాన తెరిచేందుకు దాన్ని నువ్వు నీ చేతికి తీసుకున్నప్పుడు ఒక అదృశ్య వ్యక్తి నీ ప్రక్కన నిల్చుంటాడు, చిరునవ్వులు చిందిస్తూ. ఆయన తన కనుబొమ్మలు పైకెత్తి, ఏ రోజుకారోజు నీకు అవసరమైన బలాన్ని నీకిస్తాను, భయపడకు అంటాడు ప్రేమగా నీ వైపు చూస్తూ. నీ గతం ఒక కృతజ్ఞతా పుట, నీ ప్రస్తుతం ఒక పరిచర్య పుట, నీ భవిష్యత్తు ఒక విశ్వాసపు పుట.
3 పుటల నీ జీవిత పుస్తక సారాంశం ఇదే సంక్షిప్తంగా. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.